గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. విష్ణుచిత్తుని ముద్దు బాలిక కృష్ణుని మదిలో నిలుపుకొని మల్లెలు జాజులు మందారములతో మురళీధరుని కొలచెనట. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. కట్టిన మాలలు తాను ధరించి అటుపై దేవుని కర్పించి స్వచ్ఛమైన తన భక్తి భావమును స్వామికి తెలిపెను శ్రీమాత. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. చెలులందరితో కలిసి వ్రతమ్మును చేసెను చిన్నది శ్రీదేవి. పాసురమ్ములు పాడుచు తాను మంగళమూర్తిని కొలిచినది. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. నందబాలుని పతిగా కోరి పరిణయమాడెను ఆవనిత. స్వామి కరుణకు పాత్రమయ్యెను ధన్యంబయ్యెను తన చరిత. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. ధనుర్మాసమున మనమందరము భక్తితో తిరుప్పావై పాడినచో ముక్తి కలుగును మోక్షదాయకము భజనలు చేసి తరించెదము. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి. మంగళకరమౌ మార్గశిరమ్మున గోపబాలుని కొలవండి. గోవర్ధన గిరిధారిని కొలిచిన గోదా చరితము వినరండి.